అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. ఈరోజే చంద్రగ్రహణం, అంటే సెప్టెంబర్ ఏడు. చంద్రగ్రహణం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది ఈరోజు? మరి మన భారతదేశంలోనే కనిపిస్తుందా? ఇది ఎన్నో చంద్రగ్రహణం? నూతకాలం అంటే ఏంటి? అసలు చంద్రగ్రహణం సమయంలో మనం ఏమేం చేయాలి, ఏం చేయకూడదు? గ్రహణ సమయంలో ఎందుకు తినకూడదు అంటారు? ఆహార పదార్థాలపైన దర్భలను, తులసి ఆకులను ఎందుకు ఉంచుతారు? గర్భిణులు, ముసలివారు ఏం చేయాలి? అసలు గ్రహణానికి సైన్స్కి శాస్త్రానికి ఉన్న సంబంధం ఏంటి? ఈ వివరాలన్నీ తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇప్పటి వరకు గ్రహణానికి సంబంధించిన ఎన్నో వీడియోస్ చూసే ఉంటారు, కానీ ఈ వీడియోని ఒక్కసారి చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ఈ వివరాలన్నీ పూర్తిగా అర్థమవుతాయి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక వీడియోలోనికి వెళదాం. ఈరోజే ఆదివారం సెప్టెంబర్ ఏడు సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది మన భారతదేశంలో కూడా కనిపిస్తుంది. ఇది రెండో చంద్రగ్రహణం. మొదటిది మార్చి నెలలో వచ్చింది. ఈ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలతో ముగుస్తుంది. ఇది ఈ ఏడాదిలో చివరి చంద్రగ్రహణం. ఇక నూతకాలం అంటే ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఆలయాల తలుపులు మూసివేస్తారు, ఎలాంటి పూజలు చేయరు. గ్రహణం పూర్తయ్యాక సంప్రోక్షణ చేసి తిరిగి మళ్ళీ ఆలయ తలుపులు తెరుస్తారు. గ్రహణంలో ఎందుకు తినకూడదు అనే ప్రశ్నకు సమాధానం, ఈ నియమం మొదటి నుంచి వస్తున్న ఆచారం. అంటే సైన్స్ ప్రకారం చూస్తే గ్రహణ సమయంలో వాతావరణంలో సూక్ష్మజీవులు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మనం వండుకున్న ఆహారం త్వరగా పాడైపోతుంది. శాస్త్రం ప్రకారం చూస్తే స్నానం, ధ్యానం, జపం ఎక్కువగా చేసుకుంటే ఈ సమయంలో ఎక్కువ ఫలితాలు ఇస్తాయి. కాబట్టి ఈ సమయంలో తినకూడదు అని అంటారు. తులసి లేక దర్భలను ఆహార పదార్థాలపైన ఎందుకు వేస్తారు అనే దానికి సమాధానం, తులసిలోని యాంటీబయాటికల్ ఆహారాన్ని కలుషితం కాకుండా కాపాడుతుంది. పవిత్రత కోసం శాస్త్రం దీన్ని చెప్పబడింది. గ్రహణంలో పూజ ఎందుకు చెయ్యరు అంటే అయస్కాంత ప్రభావం వల్ల మన మనస్సు స్థిరంగా ఉండదు. జపం, ధ్యానం వల్ల మనసు ప్రశాంతత ఉంటుందని శాస్త్రం చెప్తుంది. శరీర శుభ్రత, వాతావరణం కలుషితం తొలగిపోతుంది. మనకి గ్రహణం తర్వాత స్నానం చేయమని శాస్త్రం చెప్తుంది. అలాగే శాస్త్ర ప్రకారం చూస్తే పాపాలు దోషాలు తొలగిపోతాయని మనందరి విశ్వాసం.
ఈ గ్రహణం సమయంలో పాటించవలసిన నియమాలు ఏంటంటే, నూతకాలం నుండి ఆహారం తీసుకోకూడదు. బలహీనులు, గర్భిణులు పండ్లు, పాలు తీసుకోవచ్చు. ద్రవ పదార్థాలు తీసుకోవచ్చు. శుభకార్యాలు, ఆలయ దర్శనాలు చేయకూడదు. భగవన్నామ స్మరణ ధ్యానం చేస్తే చాలా మంచిది. గ్రహణం ముగిసిన తర్వాత ఇల్లు శుభ్రం చేసి స్నానం చేసి పూజ చేసుకోవాలి. అలాగే గ్రహణం తర్వాత ఆహారం, బట్టలు, డబ్బు, పాలు, పెరుగు ఇలాంటివి దానమిస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం, బ్రాహ్మణులకు గోదానం చేయడం వలన వంశాభివృద్ధి కలుగుతుందని చాలా నమ్మకం. మొత్తానికి చంద్రగ్రహణం శాస్త్రం మరియు సైన్స్ కలిపిన ఆచారం. శరీరానికి శుభ్రతకు, మనస్సుకు పవిత్రత. ఇదే గ్రహణ సమయంలో పాటించవలసిన నియమాల అర్థం. సాధారణంగా బ్లడ్ మూన్ అని పిలువబడే సంపూర్ణ చంద్రగ్రహణం భూమి, సూర్యుడు మరియు చంద్రులు వెళుతున్నప్పుడు సంభవిస్తుంది. దాని నీడ పూర్తిగా చంద్రుడిపైనే పడుతుంది. భూమి వాతావరణం ద్వారా కొంత సూర్యకాంతి వడపోయబడి వక్రీభవనం చెంది చంద్రుడి ఉపరితలం పైన వెచ్చని కాంతిని ప్రసరింపజేయడం వల్ల చంద్రుడు ఎర్రగా కనిపిస్తాడు. కాన్ మూన్ అనే పదం సెప్టెంబర్లో అంటే ఈ రోజున వచ్చే పౌర్ణమిని సూచిస్తుంది. ఇది మొక్కజొన్నలోని పంట కాలంతో ముడిపడి ఉన్న సంప్రదాయ పేరు. ఈ రోజున వచ్చే సంపూర్ణ చంద్రగ్రహణం కూడా కాన్ మూన్. అందుకే దీన్ని కాన్ మూన్ ఎక్లిప్స్ అని పిలుస్తారు. ఈ గ్రహణం ఉత్తర మరియు దక్షిణ అమెరికా, పశ్చిమ యూరోప్ మరియు పశ్చిమ ఆఫ్రికా నుండి కూడా కనిపిస్తుంది. ఇది రెండవ అతిపెద్ద సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ ఆదివారం సెప్టెంబర్ ఏడు ఈ నియమాల్ని తప్పకుండా పాటిస్తారని ఆశిస్తూ, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.